Murthy, PDF MLC. ఈ రోజున ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నల్లజర్లలో జరుగుతున్నటువంటి SLDT training వద్ద జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అర్ధకట్ల గ్రేడ్ 2 ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి S.V.R మూర్తిరాజు గారు గుండెపోటుతో మరణించడం చాలా బాధాకరం. ఆయన మృతికి పీడిఎఫ్ ఎమ్మెల్సీగా తీవ్రమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఆయా వారి కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను. ఆయనకు నాకు అనారోగ్యం ఉంది, ఈ యొక్క శిక్షణా తరగతులకి నాకు ఎగ్జామ్స్ ఇవ్వండి అని చెప్పి అధికారుల్ని ప్రాధేయపడినప్పటికీ కూడా చాలా కఠినంగా మీకు ఎగ్జామ్షన్ లేదని చెప్పి బలవంతంగా ఆయన్ని శిక్షణా తరగతులకి రమ్మని చెప్పడం జరిగింది. ఆ అనారోగ్యంతో శిక్షణకు హాజరైనటువంటి S.V.R మూర్తిరాజు గారు ఈ విధంగా మరణించడాన్ని, ఆ మరణానికి కారణమైనటువంటి అధికారుల మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా పీడిఎఫ్ ఎమ్మెల్సీగా నేను విద్యాశాఖ మంత్రిని, రాష్ట్ర స్థాయి అధికారుల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ రోజున ఉపాధ్యాయుల్ని శిక్షణలు పేరు చెప్పి బోధనకి దూరం చేస్తూ ఈ రోజున సౌకర్యాలు లేనటువంటి లేదా రెసిడెన్షియల్ మోడ్ పేరు చెప్పి ఎటువంటి సౌకర్యాలు లేకుండా వారికి శిక్షణ ఇస్తూ వారికి మానసిక వేదనకి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజున అధికారులకు ఉంది. మీ శిక్షణతో ఇప్పటికే ఉపాధ్యాయులు ఈయనతో కలిపి ముగ్గురు మరణించారు. వారికి ఏ విధమైనటువంటి ఎక్స్గ్రేసియా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాలేనటువంటి పరిస్థితి ఉంది. మీ శిక్షణ వల్ల ఉపాధ్యాయులు ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళకి సౌకర్యాలతో నాన్ రెసిడెన్షియల్ మోడ్లో వాళ్ళకి అందుబాటు ప్రాంతంలో ఏ జిల్లాకు ఆ జిల్లా కేంద్రంలో శిక్షణలు ఇవ్వాలని చెప్పి చెప్తున్నప్పుడు ఇస్తాము, అదేవిధంగా ఇస్తామని చెప్పి, కానీ వారి యొక్క వెర్షన్లో మాత్రం ఏ విధమైనటువంటి మార్పు లేకుండా వారు అనుకున్నది మాత్రమే చేస్తూ ఉన్నారు. ఇటువంటి ఇబ్బందులు వస్తున్నాయి, మీరు శిక్షణలు రద్దు చేయండి అని చెప్పి రాష్ట్ర స్థాయి అధికారులకి వద్దకు తీసుకెళ్ళినప్పుడు రాష్ట్ర స్థాయి అధికారులు ఈ శిక్షణలు కనుక జరగకపోతే మాకు ప్రపంచ బ్యాంకు నుంచి నిధులు రావని చెప్పి చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. అంటే మీరు ఈ విద్య అభివృద్ధి కోసం మీరు శిక్షణలు ఇస్తున్నారా, మంచి ఉపాధ్యాయులు తయారు చేయడానికి శిక్షణలు ఇస్తున్నారా, లేదంటే ప్రపంచ బ్యాంకు నిధుల కోసం మీరు శిక్షణలు ఇస్తున్నారా తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది. ప్రపంచ బ్యాంకు నిధుల కోసం ఉపాధ్యాయుల యొక్క ప్రాణాలతో చెలగాటడం ఏమాత్రమూ సరికాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున ఉపాధ్యాయులు విద్య అభివృద్ధి చెందాలంటే మానసిక ప్రశాంతతతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఉంటే కనుక మంచి భావి భారత పౌరులుగా విద్యార్థులను తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుంది. కానీ అటువంటి ప్రశాంతత లేకుండా ఈ రోజున రాష్ట్ర స్థాయి అధికారులు ఉపాధ్యాయుని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి విధానాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వెబాక్స్ మీటింగ్లు, ఆన్లైన్ మీటింగ్లు అని చెప్పి మన పాఠశాలలో జరుగుతున్నటువంటి సకల సమస్తము ఆన్లైన్ చేయాలి, అప్లోడ్ చేయాలని చెప్పి ఈ రోజున పాఠశాల తెరిచి 2 నెలల కాలం మాత్రమే పూర్తయింది. ఈ 2 నెలల కాలంలో ప్రశాంతంగా ఉపాధ్యాయులు పిల్లలకి పాఠం చెప్పుకోలేనటువంటి పరిస్థితిని ఈ రోజున రాష్ట్ర స్థాయి అధికారులు తీసుకొచ్చారు. ఒకవైపు యోగా డే అని చెప్పి, రెండో వైపు మెగా పేరెంట్ టీచర్స్ డే అని చెప్పి, లేదా పుస్తకాల పంపిణీకి సంబంధించి, లేదా యూనిఫామ్ పంపిణీకి సంబంధించి ఆన్లైన్లో ఈ పని ఆ పని పేరు చెప్పి ఉపాధ్యాయుల్ని మానసిక ప్రశాంతతగా పాఠం చెప్పుకోలేనటువంటి పరిస్థితిని ఈ రోజున విద్యాశాఖ అధికారులు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది.
వెంటనే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కలగజేసుకుని విద్యా వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తున్నటువంటి ఉపాధ్యాయుల మానసిక ప్రశాంతత లేకుండా చేస్తున్నటువంటి అధికారులను కంట్రోల్ చేయవలసినటువంటి పరిస్థితి ఉంది. లేనటువంటి పక్షంలో గత ప్రభుత్వ కాలంలో ప్రవీణ్ ప్రకాష్ గారు చేసినటువంటి విధానాల వల్ల ఉపాధ్యాయులు ఆవేదన చెంది ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యవహారం చేసినటువంటి సంగతి మీ అందరికీ మీకు తెలుసు. అదేవిధంగా ఇవి అధికారుల యొక్క పోకడల వల్ల మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా, మీ ప్రభుత్వం మీద వ్యతిరేకమైనటువంటి భావన రాకుండా విద్యాశాఖ మంత్రి వెంటనే కలగజేసుకోవాలా. ఏదైతే శిక్షణా తరగతులు వారికి అనుకూలమైనటువంటి సకల సౌకర్యాలతో వైద్య సౌకర్యాలు ఉన్నటువంటి ప్రాంతంలో పెట్టాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ లోకేష్ గారు వెంటనే కలగజేసుకుని రాష్ట్ర స్థాయి అధికారులని కంట్రోల్ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.